హుస్నాబాద్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపిఎం పార్టీ నాయకుడు శివరాజ్ మాట్లాడారు. ఖరీఫ్ పంట వేసి 4 నెలలు గడుస్తున్నా ఇంతవరకు వ్యవసాయ అధికారులు పంట నమోదు చేయలేదని ఆరోపించారు. పంట నమోదు చేయని కారణంగా ప్రస్తుతం యూరియా, డీఏపీ కొరత ఏర్పడి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని మండిపడ్డారు. వ్యవసాయ అధికారులు వ్యవసాయ క్షేత్రాలను పరిశీలించి సమగ్రంగా పంట నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
ఖరీఫ్ సీజన్ ప్రారంభమై నేటికి 4 నెలలు గడుస్తున్నప్పటికీ వ్యవసాయ శాఖ అధికారులు, అదేవిధంగా ప్రభుత్వం ఇప్పటివరకు పంట నమోదు చేయకపోవడం చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని వెంటనే పంట నమోదు కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ యొక్క ఖరీఫ్ సీజన్లో దాదాపు 4 నెలలు గడుస్తున్నప్పటికీ రైతులు ఏ పంట వేస్తున్నారు, పత్తి ఎన్ని వేల ఎకరాలు ఉంది, అదేవిధంగా వరి పంట కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, ఏ పంటలు ఎన్ని లక్షల ఎకరాల్లో ఉందని కూడా అంచనా కూడా ఈరోజు మనకు తెలియాలంటే ఈరోజు మనం పంట నమోదు చేస్తేనే చాలా క్లారిటీగా వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కానీ దీన్ని నమోదు చేయకపోవడం వల్ల ఈ వ్యవసాయ శాఖ అధికారుల నిర్లక్ష్యం, వైఫల్యం మూలంగా ఆర్థికంగా మోసపోయిన, నష్టపోయినటువంటి పరిస్థితి పత్తి రైతులను చూసినాం. కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అధికార యంత్రాంగం, ప్రభుత్వము, అదేవిధంగా సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు పకడ్బందీగా పంట నమోదు ప్రక్రియను ప్రారంభించాలి. ఇప్పటికే చాలా ఆలస్యమైంది, 4 నెలలు గడిచిపోతున్నాయి, అయినా ఇప్పటి వరకు చేయలేదు. ఇకనైనా తక్షణమే స్పందించి నమోదు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పార్టీలను కలుపుకొని, ఇతర ప్రజా సంఘాలను కలుపుకొని వ్యవసాయ శాఖ అధికారిని, అదేవిధంగా కార్యాలయం